అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో ప్రథమ తత్పురుష సమాసం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు ద్వితీయ తత్పురుష సమాసం నేర్చుకుందాం. నేను మీకు బాగా అర్థం కావాలని ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో చేశాను, చూసి నేర్చుకోండి. ద్వితీయ తత్పురుష సమాసం. ద్వితీయలో ప్రత్యయాలు ఏముంటాయి? నిన్, నున్, లన్, గూర్చి, గురించి. సమాసంలో పూర్వపదం తర్వాత ఇవి చేరుతాయి. ఇవి పూర్వపదం తర్వాత. పూర్వపదం అంటే ఏంటిది? మొదటి పదం. మొదటి పదం తర్వాత ఈ నిన్, నున్, లన్, గుర్చి, గురించి అనే పదాలు చేరుతాయి. అవి ఎలాగో చూసుకుందాం. ఏంటి ద్వితీయ తత్పురుష సమాసానికి ప్రత్యయాలు? నిన్, నున్, లన్, గూర్చి, గురించి. పూర్వపదం తర్వాత ఇవి చేరుతాయి. అవి ఏంటో చూద్దాం. సమాస పదం, విగ్రహవాక్యం. కొన్ని ఉదాహరణలు ఇచ్చాను. దుఃఖాతీతుడు, దుఃఖమును అతిక్రమించిన వాడు, అంటే దుఃఖం లేకుండా చేసుకున్నవాడు. దుఃఖాతీతుడు, దుఃఖానికి దుఃఖం లేకుండా చేసుకున్నవాడు అని అర్థం. దుఃఖాతీతుడు, దుఃఖమును అతిక్రమించినవాడు. ఇగో ఇక్కడ వచ్చింది చూడండి, నువ్వు దుఃఖమును అతిక్రమించిన వాడు. వేదవిధుడు, వేదాలను తెలిసినవాడు. వేదవిధుడు అంటే మీనింగ్ ఏంటిది? మనకి అర్థం కూడా తెలిసి ఉండాలి పదాలకి. వేదవిధుడు అంటే వేదాలను తెలిసినవాడు. నువ్వు నీనులా గురించి గురించి ద్వితీయ చూడండి, వేదాలను తెలిసినవాడు. బ్రహ్మ విత్తములు, బ్రహ్మను గురించి తెలిసినవారు. విత్తములు అని అంటే అన్ని తెలిసిన వారిని విత్తములు అని అంటారు. బ్రహ్మ విత్తములు అంటే బ్రహ్మను గురించి తెలిసినవారు అని అర్థం. కృష్ణాశ్రితుడు, కృష్ణుని ఆశ్రయించినవాడు. కృష్ణాశ్రితుడు అంటే కృష్ణుని, నీ వచ్చింది చూడండి, నీ నూలా గుర్చి గురించి, ఇక్కడ గుర్చి కూడా వచ్చింది. కృష్ణాశ్రితుడు, కృష్ణుని ఆశ్రయించినవాడు. నెల తాల్పు, నెలతను తాల్చినవాడు. నెలను తాల్చినవాడు అని కూడా అంటారు. నెలతను తాల్చినవాడు. నువ్వు వచ్చింది చూడండి. గొంతు నొక్కేయడం, గొంతును నొక్కేయడం, గొంతు నొక్కేయడం పదం, గొంతును నొక్కేయడం విగ్రహవాక్యం. తిలకధారి, తిలకాన్ని ధరించిన వాడు. తిలకధారి అంటే ఏంటిది? తిలకాన్ని ధరించిన వాడు. నీ వచ్చింది చూడండి. జలధరం, జలమును ధరించినది మేఘం. జలధరం, జలమును, నువ్వు వచ్చింది. నీనులా గురించి గురించి, జలము అని అంటే నీటిని ధరించినది. గదాధరుడు, గదను ధరించినవాడు. భీముడు కావచ్చు, హనుమంతుడు కావచ్చు, ఎవరైనా. గదాధరుడు, గదను ధరించినవాడు. నువ్వు వచ్చింది చూడండి. ఇవి ద్వితీయ తత్పురుష సమాసానికి చెందినవి. నిన్నులను గుర్చి గురించి ఈ సమాసంలో పూర్వపదం తర్వాత వస్తాయి చూడండి. పూర్వపదము తర్వాత వచ్చే ఇది ఉత్తర పదం లేదా పరపదం అని అంటారు. పూర్వ పరపదాలు. పూర్వపదానికి పూర్వపదం తర్వాత ఈ లెటర్ వస్తుంది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుషలో బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.